మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు టీడీపీ స్పోక్స్ పర్సన్గా నాకు అవకాశం ఇచ్చిన మన హానరబుల్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, IT and education minister Shri Nara Lokesh గారికి మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారాలు. గత 3 రోజుల నుంచి టీవీల్లో ఒకటే మాదిరిగా వైసీపీ నేతలు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్స్ అండ్ బొత్స సత్యనారాయణ గారు, ఎండోన్మెంట్ మినిస్టర్ కొట్టు సత్యనారాయణ గారు రకరకాలుగా టీడీపీ గురించి చాలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, 100 రోజులు ఈ పాలనలో ఎలాంటి సక్సెస్ లేక డైవర్ట్ పాలిటిక్స్కి వీళ్ళు తెరదీస్తున్నారని, మరి ఈ పవిత్రమైన లడ్డు మీద రాజకీయాలు చేస్తే, దేవుణ్ణి అడ్డు పెట్టుకుంటే శిక్ష తప్పదని చాలా రకాలుగా మరి కామెంట్ చేస్తున్నారు. ఈరోజు వీళ్ళందరికీ కూడా కౌంటర్ ఇవ్వటానికి నేను ఇక్కడ రావటం జరిగింది. మీరు 100 రోజుల పాలన గురించి కామెంట్ చేస్తున్నారు. నేను కూడా వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాను. మన 100 రోజుల పాలనలో జగనన్న గారు ఏం చేశారండి? ఈ యొక్క 100 రోజుల పాలనలో 3 నెలల్లో జగన్ గారు చేసింది 250 రూపాయలు పెన్షన్ పెంచడం తప్పితే చేసింది శూన్యం. ఆయన చెప్పే మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు మాత్రం గడప దాటవు. ఎప్పుడు కూడా ఒకే మాట అంటుంటారు, మనది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని. మరి మీరు చేసిందేంటి? ఈరోజు ఈ యొక్క చిట్టా ఉంది, 6 నెలల్లో మీరేం చేశారు? రాజన్న బడి అని, రైతు భరోసా అని, తర్వాత రైతు దినోత్సవం అని రకరకాల వాగ్దానాలు చేశారు. కానీ చేసింది మాత్రం శూన్యం. మీరు ఇచ్చిందల్లా పెన్షన్ 250 రూపాయలు మాత్రమే. అయితే ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, చంద్రబాబు నాయుడు గారు అంటే ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల్లో 100 పథకాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని మాత్రం నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి ముఖ్యంగా ఇక చెప్పాలంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన అరాచకాలు, అక్రమాలు, ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఇలా అన్నిట్లోనూ డీపీటీ పథకం ద్వారా దోచుకో, పంచుకో, తినుకో అనే పథకాలే చేశారు తప్పితే వైసీపీ ప్రభుత్వం అంటే స్కామ్ ప్రభుత్వం అని అందరు కూడా జగమెరిగిన సత్యం. ఈరోజు మీరు చూస్తే జగన్ గారి ప్రభుత్వంలో నిత్యావసర సరుకుల రేట్లు ఎలా పెరిగినాయి, మరి విద్యుత్ కోతలు ఎలా ఉన్నాయి, విద్యుత్ ఛార్జీలు ఎలా ఉన్నాయి, ఇవన్నిటి మీద కూడా సగం మనిషి మీద నడ్డి మీద మీరు